అండి అందరికీ ఎప్పుడూ చేసే టమాటా పచ్చడి కాకుండా ఇలా చేయండి. రెండు మూడు నెలలు నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే, బయట పెడితే థర్టీ డేస్ ఉంటుందండి. ముందుగా బాండీలో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు తీసుకొని దోరగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ చల్లనిన తర్వాత పొడి చేసి ఉంచుకోండి. తర్వాత అదే ప్యాన్లో ముప్పావు కేజీ టమాటాలు అన్నది నేను తీసుకున్నాను. దాంట్లో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసి ఏమీ ఆయిల్ ఏమీ వేయకుండా ఈ నీరంతా బాగా ఇంకిపోయేంత వరకు ఒక సెవెన్ టు టెన్ మినిట్స్ అన్నది బాగా మగ్గనివ్వాలండి. లో ఫ్లేమ్లో పెట్టి ఇలా అయిన తర్వాత చల్లార్చాలండి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టాలి. ఇందులో పన్నెండు పదిహేను వెల్లుల్లి రెబ్బలు, దాంట్లో పౌడర్ చేసి పెట్టుకున్న పొడిను, సాల్ట్, కారం యాడ్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ స్టేజ్లోనే కారం ఉప్పు చెక్ చేసుకొని తాలింపు పెట్టుకోవడమే. ఆయిల్ వేసుకొని ఎక్కువగా ఉంటే నిలవ ఉంటుందండి. దీంట్లోనే ఆవాలు, పచ్చెనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకోవాలండి. మీకు కావాలంటే ఇంగువ కూడా వేసుకొని ఇలా ఒక టెన్ మినిట్స్ మగ్గనిస్తే మన టమాటా పచ్చడి రెడీ అయిపోతుంది.